పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు మే నాలుగు రెండు వేల ఇరవై నాలుగు శనివారం వికోట మార్కెట్లో విక్రయించిన పూల ధరల గురించి తెలుసుకుందాం. బంతిపూలు ఎల్లో కలర్ కిలో నలభై రూపాయలు, ఆరెంజ్ కలర్ బంతిపూలు కిలో యాభై రూపాయలు పలికాయి. చామంతి పూల విషయానికి వస్తే సెంట్ ఎల్లో చామంతి కిలో రెండు వందల రూపాయలు, సెంట్ వైట్ చామంతి కిలో నూట యాభై రూపాయలు, పేపర్ ఎల్లో చామంతి కిలో వంద రూపాయలు, వైలెట్ కలర్ చామంతి కిలో నూట ముప్పై రూపాయలు, చాక్లెట్ కలర్ చామంతి కిలో నూట ముప్పై రూపాయలు పలికాయి. రోజా పూలు అయితే మామూలు బటన్ రోజ్ కిలో వంద రూపాయలు, అరకాసి రోజ్ కిలో వంద రూపాయలు పలికాయి. కాకడాలు కిలో రెండు వందల రూపాయలు, సుగంధ్రాలు కిలో వంద రూపాయలు పలికాయి. ఇక యాక్షన్ జరిగే టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్లో పూల యాక్షన్ ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల నుంచి ప్రారంభమవుతుంది. పూల యాక్షన్ అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి. మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. నమస్కారం.
ఉండు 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 ప్లీజ్. ఉండు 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 ప్లీజ్.
నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు.
మున్నూరు, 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 మున్నూట ఇరవై, ముప్పై, ఇరవై, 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 మున్నూట ముప్పై, ఇరవై, ముప్పై, ఇరవై, ముప్పై, ఇరవై.
నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట ఏ పుట్టా? నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూట రూపాయలు, నూట రూపాయలు, నూట పది, నూట పది, నూట పది రూపాయలు.